బంబుల్బీలు తేనెటీగల జాతికి చెందిన తేనెటీగలు. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన పరిశోధకులు చైనాలోని ఒక పర్వత శ్రేణికి ప్రయాణించి 10,660 అడుగుల ఎత్తులో బొంబస్ ఇంపెట్యూసస్ తేనెటీగల జాతికి చెందిన 6 మగ బంబుల్బీలను సేకరించింది. ఈ జాతి ఆల్పైన్గా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇవి ఆల్పైన్ ఎత్తులో నివసిస్తాయి. పరిశోధకులు తేనెటీగలను స్పష్టమైన, మూసివున్న పెట్టెల్లో ఉంచారు మరియు ప్రయోగాత్మకంగా ఆక్సిజన్ స్థాయిలు మరియు గాలి సాంద్రతను హ్యాండ్ పంప్ని ఉపయోగించి ఉష్ణోగ్రతను అదుపులో ఉంచి పరిశోధన చేశారు. అన్ని తేనెటీగలు 13,000 అడుగులకి సమానమైన పరిస్థితుల్లో ఎగరగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి మరియు కొన్ని 30,000 ఎత్తుకు ఎగరసాగాయి. ఆల్పైన్ బంబుల్బీలు మౌంట్ ఎవరెస్ట్ కంటే ఎక్కువ ఎత్తులో ఎగరగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఎవరెస్ట్ శిఖరం యొక్క గడ్డకట్టే పరిస్థితులలో బంబుల్బీలు జీవించలేవు. అప్పుడు బంబుల్బీలు నివసించేందుకు స్థలాల కోసం వెతుకుతున్నప్పుడు ఎగిరే సామర్థ్యం పరిమితం కాదు. అవి నివసించే స్థలం కోసం పర్వత శ్రేణుల్లో ఎంత ఎత్తు అయినా ఎగరగలవు అనే నిర్ధారణకి వచ్చారు పరిశోధకులు.